వంకాయ కూర వేడి వేడి అన్నంలో బాగుంటుందండి, చపాతీలకు బాగానే ఉంటుంది, జొన్న రొట్టెలకు బాగుంటుంది. వంకాయ కర్రీ ఎట్లా చేసినా సూపర్ టేస్ట్ ఉంటుందండి. వంకాయ టమాటా కూర ఎలా ఉండ ఎలా వండాలో ఇప్పుడు చూద్దాం. వంకాయ కూర వండడానికి నేను అరకిలో వంకాయలు ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేశాను. వంకాయలు మార్కెట్ నుంచి తెచ్చినాక తెల్లారి మర్నాడు వండుకోవాలి. ఎక్కువ రోజులు ఉంచితే కనరెక్కుతాయి. ఒక రెండు టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న. బాండీ పెట్టి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు వేయాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా కలపాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసి కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టిన వంకాయ ముక్కలు వేయాలి. వంకాయ ముక్కలు వేసినాక మంచిగా కలుపుకొని మూత వేసి ఒక మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. వంకాయ ముక్కలు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కలు కొద్దిగా మగ్గనివ్వండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు రెండు పెద్ద సైజు టమాటాలు వేయాలి. ముక్కలు కూడా ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినవి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం వేయాలి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసాం కదా. ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేయాలండి. ధనియాల పొడి వేసాక గ్రేవీ కోసం కొన్ని వాటర్ పోసుకోవాలి, ఎక్కువ పోయొద్దండి, కొన్ని. వంకాయ టమాట కర్రీ ఉడికిపోయింది. వంకాయలు మరి మెత్తగా ఉడకకూడదండి. చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలంతే.